హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ప్రేరణ ఈ అమ్మాయి అంటే కూడా తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ఇప్పుడు ఏ ఈవెంట్స్లో అయినా కానీ ప్రేరణ కనిపిస్తూనే ఉంటుంది రెగ్యులర్గా ఆఫ్టర్ బిగ్ బాస్. సో చాలా ఈవెంట్స్లో కానివ్వండి, ప్రోగ్రామ్స్లో తను కూడా ఎంతో బిజీగా ఉంది. ఇప్పుడు కొత్తగా అయితే ఒక సీరియల్లో తను కూడా గెస్ట్ రోల్గా అయితే, గెస్ట్ అపీరెన్స్గా అయితే మనకు కనబడబోతుంది. అదేనండి, మామగారు సీరియల్లో తనైతే గంగకి ఫ్రెండ్గా తనైతే ఒక క్యారెక్టర్ అయితే చేయబోతుంది. మనకైతే ఇక ముందు సీరియల్లో తను కూడా కనిపిస్తుంది. సో ఇక వీళ్ళంతా అయితే గెస్ట్ రోల్స్గా అయితే ప్రతి సీరియల్లోకి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే వచ్చేస్తున్నారు. మాలవిక క్యారెక్టర్తో ఈ అమ్మాయి అయితే ఎంటర్ అయిపోతుంది. ఇక గంగ పరిస్థితి ఏంటి, తన గురించి నిజం చెప్పేస్తుందా అనే టెన్షన్లో గంగ అయితే ఉంది. చూడాలి ఇక సీరియల్లో మరి ప్రేరణ పాత్ర ఎలా ఉండబోతుంది, తను ఏ విధంగా ఎన్ని రోజులు నటిస్తుందో చూడాలంటే ఇక మామగారు సీరియల్ చూడాల్సిందే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ ఫాలో అవ్వండి ఈ యొక్క అప్డేట్ని. ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.